Hi hello, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి పన్నీర్ మసాలా కర్రీ అనమాట. ఈజీగా ఎలా చేసుకోవాలో, చపాతీలోకి ఇంకా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. నేను ఈజీ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇది హోమ్ మేడ్ పన్నీర్, నేను హోమ్ మేడ్ పన్నీర్ చేసుకున్నాను చూడండి. ఇలా హోమ్ మేడ్ పన్నీర్, ఇంకా కాజు, హోమ్ మేడ్ పన్నీర్, కాజు, పల్లీలు, ఒక ఆనియన్, ఒక టమాటో, ఒక 2 చిల్లీస్ అనమాట. ఇప్పుడు ఆయిల్ ఇంకా నెయ్యి రెండు వేసుకొని వేడి చేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసుకున్న పన్నీర్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో కొంచెం జీలకర్ర, సాజీరా, కాజులు, ఇంకా పల్లీలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా టమాటోస్, ఇవన్నీ టమాటోస్ యాడ్ చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి ఈ ఆయిల్లో మంచిగా. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయ్యాక కాసేపు చల్లార్చుకోవాలి వీటిని. చల్లారాక ఇప్పుడు మనము ఇందులో మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాం. ఇవన్నీ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మనం మంచి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి పక్కకి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర వేసి, నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఇలా మంచిగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పసుపు, ధనియా పౌడర్, ఇంకా సరిపడా కారం, ఇవన్నీ సరిపడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కాసేపు మిక్స్ చేసుకున్న ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో గరం మసాలా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చాక ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనకు టేస్ట్ చూసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇవి ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఈ పన్నీర్ అందులో యాడ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. పన్నీర్ కర్రీ అంటే చాలా హార్డ్ అనుకుంటారు, కాకపోతే చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు కాసేపు క్యాప్ వేసుకుందాం. పన్నీర్ అంతా సాఫ్ట్ అయిపోతుంది. చూడండి ఎంత థిక్ పేస్ట్ ఎంత మంచిగా వచ్చిందో, సేమ్ మనకు రెస్టారెంట్ స్టైల్ లాగానే వస్తుంది. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. డైరీ ప్రోడక్ట్స్ చాలా హెల్తీ కదండి. అంతే అండి, ఇలా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. Okay, bye, see you next short.